ఏం చేస్తున్నావు?
నేనా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు స్నాక్ అండి, బెండకాయతో బజ్జీ చేసుకుందాం. బెండకాయ బజ్జీ బాగుంటుంది.
ఓకే, బాగుంటుందా?
ఇక నేను ఒక కొన్ని బెండకాయలు తీసుకున్నా. ఒక మనకి ఎంత కావాలో అంత తీసుకుని మనకు తీసుకొని అటు ఇటు కోసి ఇట్లా నాలుగు భాగాలుగా చేసుకుందాం.
ఓకే ఓకే, రైట్, మిర్చిలాగా.
ఇట్లా చేసుకుందాం. లోపల పురుగు గిట్ట ఏమన్నా ఉంటే చూసుకొని ఇట్లా చేసుకుందాము. అన్నీ ఇట్లా కోసి పెట్టుకుందాం. ఇక ఇట్లా Four four కోసి అటు ఇటు తీసేసి ఇట్లా తీసి ఇట్లా కోసి పక్కకు పెట్టుకుందాం.
Okay, four four. ఓకే
బెండకాయలు అయితే కోసి పక్కకు పెట్టుకుందాము. దీంట్లో మనకు తగినంత శనగపిండి తీసుకుందాం.
ఓకే
దీనికి తగినంత.
okay.
దీని లోపల మంచిగా కొంచెము ఇది వేసుకుందాం. ఏంది? కారం, రెండు స్పూన్ల కారం వేసుకుందాం.
కారం
స్పైసీ కావాలంటే మంచి కారం వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం తినే సోడా,
కొంచెం. ఓకే,
కొంచెం అల్లం ఎల్లిగడ్డ
రైట్.
చేసుకోవాలి.
ఓకే
మనం గట్టిగా మనము బజ్జీలో మిరపకాయల బజ్జీలోకి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి.
ఓకే
కొత్తిమీర సన్నగా తరిగి కొత్తిమీర వేసుకుందాం.
ఓకే.
తింటుంటే మంచిగా నోటికి తగులుతుంటుంది.
కొత్తిమీర.
కొత్తిమీర జిల్లాగా పిండి ఇంత గట్టిగా ఉండాలి.
ఓకే,
ఇంకా జర గట్టిగా కూడా పలసగా అయితే కొంచెం పిండి కలుపుకోండి.
రైట్.
బెండకాయ ఇట్లుంది కదా, దీన్ని ఇట్లా ముంచాలి మంచిగా.
ఓఫో,
ఇట్లా ముంచి ఇట్లా వేయాలి.
ఓ very nice, super nice. బాగుంది, భలే వచ్చినాయి.
బంద్ చేయాలి అట్లా అలా కలపాలి.
రైట్.
ఇదండి మంచిగా అయిపోయింది.
ఓఫో, భలే అయినాయి
ఎంత బాగా అయినాయి చూడండి, మంచిగా అయిపోయినాయి బెండకాయ బజ్జీ.
బెండకాయ బజ్జీ. రైట్.
ఇవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి తీసేద్దాం. ఇదండి
ఓఫో, భలే వచ్చినాయండి. నైస్.
ఇంకొక వాయి వేసుకుందాం.
రైట్.
ఎంత బాగా వచ్చినాయి చూడండి బెండకాయ బజ్జీలు.
బెండకాయ బజ్జీ.
మనకు ఈవినింగ్ పూట తినే తినబుద్ధి అయితే ఏమన్నా ఇట్లా చేసుకోవాలి. ఇదండి ఇంకొక వాయి వేసుకుందాం.
రైట్.
మనకు చిన్నగా కావాలంటే సగం సగం కూడా చేసి వేసుకోవచ్చు. ఇట్లా
ఓకే, ఇట్లా బాగుంది చూడండి.
చిన్న చిన్నగా ఇదండి బెండవాయి కూడా అయిపోయింది, తీసేద్దాం.
ఓ భలే అయినాయండి. రైట్. మంచిగా కలర్ కూడా బాగా వచ్చింది.
మిర్చీలు వేసుకున్నాము
ఉమ్,
కదా, ఒక రెండు మూడు మిర్చీలు మనకి ఎన్ని కావాలంటే వేసుకోండి.
ఉమ్, ఓకే, రైట్.
గుప్పడి కరివేపాకు
ఓహో, అయిపోయింది. మిర్చి అండ్ కరివేపాకు కూడా అయిందా? ఉమ్. ఓ రెడీయా?
కాలుతున్నాయి.
బా.
ఇంకో ఎంత బాగా అయినాయి చూడండి బెండకాయ బజ్జీ.
ఉమ్.
బెండకాయ బజ్జీ ఎంత బాగుంది చూడండి. ఇక ఇంత పెద్ద కూడా చేసుకోవచ్చు, సగం సగం చేసి కూడా చేసి తినొచ్చు మనము.
ఓహో. ఉమ్,
ఇదిగో తిని చూసి చెప్తా, బెండకాయ బెండకాయ బాగుంటుంది.
ఉమ్. ఓ ఎట్లుంది? అదిరిపోయిందా?
సూపర్.
సూపర్. మిర్చి ఓహో సూపర్. ఒకటి చిన్నది.
బా
ఓ ఇంత పెద్దదా? ఆ. ఆహాహా,
ఎంత టేస్ట్ ఉన్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి.
భలే టేస్ట్. ఉమ్,
మీకు నచ్చితే గిట్ట చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఉమ్.
సగం సగం అయినా చేయండి, లేకపోతే ఫుల్ అయినా చేయండి, బాగుంటుంది. చాలా బాగున్నాయి, టేస్ట్ ఉన్నాయి.
సూపర్.
బాయ్.
మిర్చి కూడా కట్ చేయి. ఉమ్. Right, bye.